దీపం అనేటువంటిది, అగ్ని అనేటువంటిది, ఆరాధన అనేటువంటిది మనకి ప్రథమం. వేదం కూడా అగ్నిని ఆరాధించమని చెబుతుంది. బాబావారు ధునిని వెలిగించేవారు. మనం ముందుగా దీపారాధన చేసుకుందాం. ఈ దీపాలు ఎవరు వెలిగించినా ఒకే విధంగా వెలుగుతాయి. ఆ దీపాల్లో జ్యోతి ఎలా వెలుగుతుందో మన మనసుల్లో ఆత్మ ప్రకాశం కూడా అదే విధంగా వెలుగుతుంది. అన్ని జీవులలో వ్యాపించి ఉన్నటువంటి ఆత్మ చైతన్యమే నిజమైనటువంటి ఆత్మజ్యోతి. ఓం ఏకోవసి సర్వభూతాంతరాత్మ ఏకం రూపం బహుదాయః కరోతి తమాత్మస్థం ఏ అనుపశ్యంతి ధీరా స్తేషాం సుఖం శాశ్వతం నైతరేషాం. ఈ జ్యోతి మనల్ని సత్యం వైపుకు నడిపిస్తుంది, జ్ఞానం వైపుకు నడిపిస్తుంది, అమృతత్వం వైపుకు నడిపిస్తుంది. మనందరం ఈ మంత్రాల్ని పలకాలి. అసతో మా సద్గమయ,
అసతో మా సద్గమయ,
తమసో మా జ్యోతిర్గమయ,
తమసో మా జ్యోతిర్గమయ,
మృత్యోర్మా అమృతంగమయ.
మృత్యోర్మా అమృతంగమయ.
సాయి బంధువులారా, ఇప్పుడు మనం కంకణ ధారణ అనేటువంటిది చేస్తాం. అంటే చేతికి కంకణాన్ని ధరిస్తాం. మనకి ఇప్పుడు అందుబాటులో లేనప్పుడు కుంకాన్ని ధరిస్తాం. ఎందుకు దీనిని ధరిస్తున్నాం అంటే ఈ కాసేపు ఈ సెల్ ఫోన్లు, ఈ ప్రపంచాన్ని మర్చిపోయి బాబా గారిని ఆవాహన చేస్తున్నాం. బాబా గారిని సాక్షాత్ ఇక్కడికి రమ్మని పిలుస్తున్నాం. కాబట్టి దీక్షతోటి ఉండేదానికోసమని అందరూ కూడా మనకి ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు కుంకాన్ని ధరించండి. ఇది దీక్షా కుంకుమ ధారణ. దీని ద్వారా మనం బాబాని ఆవాహన చేసుకుంటూ ఉన్నాం. తర్వాత మనం మన మనసు ఎటు పక్కకి జరగకుండా ఉండాలి అనేటువంటిది మన యొక్క లక్ష్యం అన్నమాట. మన మనస్సు, వాక్కు ఒకే రకంగా ఉండాలి. మనం సత్యాన్ని మాత్రమే పలకాలి. దాన్ని మనం మన మనసుల్లో నిలుపుకోవాలి. వాంగ్మే మనసి ప్రతిష్ఠిత, మనోమే వాచి ప్రతిష్ఠిత, మా విరావేర్మయేది ఆణీస్థమ శృతం మేమ ప్రహాసీర నేనాధీతేన హోరాత్రాన్ సందదామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారమవతు. అమ్మ, ఇప్పుడు మనం బాబా వారి యొక్క సంకల్పం చేసుకుంటున్నాం. బాబా వారిని మనం ఈరోజు పూజ చేస్తున్నాం కాబట్టి బాబా తత్వాన్ని మనం గుర్తు చేసుకుంటాం. అదేవిధంగా మనకి ప్రాచీనమైనటువంటి వేద ఉపనిషత్తులలో పరమాత్ముణ్ణి ఏ పేరుతో పిలిచారో వాటి ద్వారా ఇక్కడ మనం ఈరోజు సంకల్ప మంత్రాలను చెప్పుకుంటూ ఉన్నాము. అమ్మ, ఈ యొక్క మీరు ఆచమనం చేయండి. ఓం సాయినాథాయ స్వాహ.
ఓం గురుదేవాయ స్వాహ. ఓం పరతత్వాయ స్వాహ. చేతులు కడుక్కోండమ్మా. అందరం మనం నమస్కారం చేసుకొని ఆ పరమాత్ముడిని వేదంలో ఏ రకంగా స్తుతించాడో ఒకసారి మనం గుర్తు చేసుకుంటున్నాం. ఓం బ్రహ్మణస్పతయే నమః. ఓం వాచస్పతయే నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం విశ్వకర్మణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం సవిత్రిణే నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం త్వష్టయే నమః. ఓం విరాట్ పురుషాయ నమః. ఓం బ్రహ్మాండాయ నమః. ఓం జగన్మాత్రిణే నమః. ఓం జగత్పితాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం జగత్ప్రభువే నమః. ఓం జగద్రూపాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం ఈశ్వరాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరాశక్త్యై నమః. ఓం నిర్గుణ సగుణ స్వరూపాయ నమః. ఓం సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. మనం వారిని స్తుతించుకున్న తర్వాత యోగ ధ్యానం. అమ్మ అక్షతలు తీసుకొని అలాగే ముక్కు దగ్గర అలా వాసన చూసి మీ ఎడమ భుజం నుంచి వెనుక వైపుకి వేసేయండి. దీని ద్వారా ఇక్కడ మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నింటినీ కూడా వదిలే, అంటే కొంచెం నీళ్ళతో తడిపి అలా చూసి ఇలా వేయండి అమ్మా. తర్వాత చేతులు కడుక్కోండి. కొంచెం నీళ్ళు అలాగా మన ఆచమన పాత్రలోని నీళ్ళని తీసుకోండి, కొంచెం ఇలా వేయండి. ఇలా ఇక్కడ ఉండే వాళ్ళ వరకు చాలమ్మా. ఇది ఇట్లా రండి, ఇక్కడ ఉండేవాళ్ళే చేయాలి, మిగతా తర్వాత చేయొచ్చు. ఇలా రండి, ఈ కొంచెం నీళ్ళు అలా వేయండి అమ్మా ఆచమన పాత్రలో. ఇది ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఈ రకంగా ఇక్కడ ఉన్నటువంటి మన మనసులో ఆలోచనలన్నీ తొలగిపోయి మనం బ్రహ్మకర్మ అంటే భగవంతుణ్ణి స్తుతించేటువంటి కార్యక్రమంలోకి వెళుతున్నాం. ఇప్పుడు మన మనస్సుని అన్నింటినీ శుద్ధి చేసుకుంటాం, యోగ ప్రాణాయామం చేస్తాం. ఇప్పుడు ఈ ముక్కు ఎడమ ముక్కు రంధ్రం ద్వారా మనం గాలిని పీలుస్తాం, సద్గురు సాయి పరబ్రహ్మణే నమః అనుకుంటూ. అలాగే ఈ ముక్కు కుడి ముక్కు రంధ్రం ద్వారా బయటకు వదులుతాం. నేను చెప్తూ ఉంటాను, చెప్పినప్పుడు అలా చెయ్యండి. తర్వాత మళ్ళీ ఇలా పీల్చుకొని మొత్తం 12 సార్లు వస్తుంది. ఓం సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు సాయి పరబ్రహ్మణే నమః.
ఓం సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. సాయి బంధువులరా, మనకి బాబా వారు చెప్పింది ఏంటంటే, నేను మీ మనసుల్లోనే ఉన్నాను, మీ మనసుల్లో వెలుగుతున్నటువంటి ఆత్మప్రకాశాన్నే నేను, మీరు నా నిరాకార నిర్గుణ రూపాన్ని ధ్యానించండి, అదే సత్యస్వరూపము, మీకు అది సాధ్యం కానిచో నా సాకార రూపాన్ని ధ్యానించండి అని తెలియజేశారు. అదేవిధంగా ఋగ్వేదం కూడా ఇదే విధమైనటువంటి భావాన్ని ఒక అద్భుతమైనటువంటి సనాతన మంత్రం ద్వారా తెలియజేస్తూ ఉంది. ఈ మంత్రంలో భావం ఏమిటంటే, మాలో వెలుగొందుతున్నటువంటి జ్ఞానజ్యోతి ఆత్మప్రకాశం ఏదైతే ఉందో అది నిరంతరం వెలుగొందుతూ మా యొక్క శక్తిని ఉద్దీపింపజేయాలి అనేటువంటిది దీని యొక్క భావం అన్నమాట. ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం మమ సర్వపాపదురితక్షయద్వారా శ్రీ సద్గురు సాయి పరబ్రహ్మముద్దిశ్య శ్రీ సాయి సద్గురు సాయి పరబ్రహ్మ ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్థే కశ్యప బ్రహ్మకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరుః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య
శ్రీశైలకు వాయువ్య
ఈశాన్య ప్రదేశే, ఈశాన్య ప్రదేశం వస్తుంది. గంగా గోదావరి మధ్యప్రదేశే షిరిడి మహారాష్ట్ర షిరిడీపురే ద్వారావతి నిలయే స్వగృహ ఇది ద్వారావతి నిలయే శ్రీ సద్గురు సాయి పరబ్రహ్మ సన్నిధౌ అస్మిన్ వసతి గృహే అస్మిన్ వ్యావహారిక చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు ఆశ్వేజమాసే కృష్ణపక్షే
గోదావరి మహారాష్ట్రే వసతి గృహం ఇది
పంచమి తిథౌ స్థిరవాసరే శుభతిథౌ శుభనక్షత్ర శుభయోగ శుభకరుణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్మతు.
శనివారం విశిష్ట
అమ్మ మీ పేరే ముందు మీ గోత్రం చెప్పండి ముందు.
భారద్వాజ గోత్రస్య
భారద్వాజ గోత్రోద్భవస్య
వాణిశ్రీ నామధేయస్య
వాణిశ్రీ నామధేయస్య
రవిచంద్ర నామధేయస్య
రవిచంద్ర నామధేయస్య
సాయి ఆశిష్ నామధేయస్య
సాయి ఆశిష్ నామధేయస్య సాగర నామధేయస్య మహేష్ నామధేయస్య దేవానంద నామధేయస్య సకుటుంబస్య భద్రకాశ్యప గోత్రోద్భవస్య చోడ వెంకట రజనీ కుమార నామధేయస్య ధర్మపత్ని సుధశ్రీ నామధేయస్య పుత్రస్య కృష్ణ సాయి కిరణ్ నామధేయస్య రవినాగసాయి చైతన్య నామధేయస్య.
సాగర్ నామధేయస్య మహేష్ నామధేయస్య దేవానంద నామధేయస్య సకుటుంబ
మీ పేర్లు, మీ గోత్రం, మీ పేర్లు కూడా చెప్పండి, కొంచెం దగ్గరకు వచ్చి చెప్పండి. సుపర్ణస బ్రహ్మర్షి గోత్రోద్భవస్య కొండపి కోటేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని శ్రీలక్ష్మీ నామధేయస్య సకుటుంబ
శివరామ సాయినాథ్
శివరామ సాయినాథ నామధేయస్య శిరీష నామధేయస్య సకుటుంబస్య ఇంకా
బ్రహ్మణి
బ్రహ్మణి నామధేయస్య సాత్విక నామధేయస్య సకుటుంబస్య మీ గోత్రం
సాత్విక
విరజాల గోత్రం.
విరజాల గోత్రోద్భవస్య సాంబశివరావు నామధేయస్య అంజలిదేవి నామధేయస్య
అంజలి నాగేశ్వర యాదవ్
నాగేశ్వరి యాదవ్ నామధేయస్య
రాజరాజేశ్వరి
రాజరాజేశ్వరి నామధేయస్య
గంగా సాయి గంగా సాయి
గంగా సాయి నామధేయస్య శరణ్య సాయి నామధేయస్య సకుటుంబస్య.
శరణ్య సాయి
సార్
సుపర్ణస్య బ్రహ్మర్షి
చెప్పండి. వశిష్ఠ గోత్రం.
వశిష్ఠ గోత్రోద్భవస్య ధనంజయ స్వామి నామధేయస్య
లక్ష్మీ కుమారి
లక్ష్మీ కుమారి నామధేయస్య
ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ కుమార్
ప్రవీణ్ కుమార్ నామధేయస్య సకుటుంబస్య. ఇంకా ఉన్నారా?
మీ గోత్రం చెప్పండి సార్.
కామెర్ల గోత్రోద్భవస్య వెంకట సుబ్బారెడ్డి నామధేయస్య ధర్మపత్ని కోటేశ్వరమ్మ నామధేయస్య సకుటుంబస్య.
వెంకట సుబ్బారెడ్డి
ఇంకా ఉన్నారా ఎవరన్నా? వేగిళ్ళ గోత్రోద్భవస్య సుబ్బారావు నామధేయస్య రమణ నామధేయస్య లక్ష్మీ దుర్గ నామధేయస్య శ్రీ విద్య నామధేయస్య సకుటుంబస్య. ఇక్కడ రాని వాళ్ళు రాజేశ్వరరావు నామధేయస్య
ఇంకో
అర్చనల గోత్రోద్భవస్య అలివేలు నామధేయస్య, అలాగే రాజేశ్వరరావు నామధేయస్య.
రజ అని కూడా చెప్పండి.
అమ్మ మీ పేరు, మీ నాన్న పేరు
కాదు,
రజితా
సాయి
పేర్లు చెప్పు.
నామధేయస్య.
సాయి భక్తస్య చెప్పమ్మా.
పర్లేదు పర్లేదమ్మా, మీ వాళ్ళు.
రజిత నువ్వు చెప్పమ్మా, మీ నాన్న పేరు అవన్నీ చెప్పు, అమ్మ పేరు కాదు.
మీ నాన్న పేరు చెప్పు. మీరు రజియా, రజియా మీ నాన్న పేరు.
రజిత అని మీరు అటు తిరుగుతున్నారు, ఇటు తిరగండి.
మస్తాన్ వలి,
మస్తానవల్లి నామధేయస్య, ధర్మపత్ని సైదాబీ నామధేయస్య, ఫరీద్ బి నామధేయస్య, రజియా బి నామధేయస్య సకుటుంబస్య క్షేమస్థైర్య అభయ ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ సర్వ పాప దురిత క్షయద్వారా శ్రీ సాయినాథ బుద్ధిస్య శ్రీ సాయినాథ ప్రీత్యర్థం ఆశీర్వాద లభ్యర్థం శ్రీ సద్గురు సాయి పరబ్రహ్మ షోడశోపచార పూజాం కరిష్యే.
సైదాబి, ఫరీద్ బి, రజియా, సాయినాథ గోత్రస్య.
నిర్విఘ్న సమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. అధంగ కలశారాధనం కరిష్యే. కలశానికి మనం ఇప్పుడు గంధం రాసి బొట్లు పెడతాం. మనం వెళ్ళేటువంటి మార్గం సత్యమైనటువంటి మార్గం, మన ఋషులు చెప్పినటువంటి మార్గం ఇది. ఈ మార్గంలో వెళ్ళి అందరూ సత్యాన్ని తెలుసుకున్నారు. బాబాగారు చెప్పిన నిరంతరం సత్యం, ఏకం సత్విప్రా బహుధా వదంతి అనే వేదవాక్యం, అదే సబ్కా మాలిక్ ఏక్ అనేటువంటి వాక్యం. సత్యమేవ జయతే నానృతం సత్యేన పంథా వితతో దేవయానః ఏన క్రమంతి ఋషయో హెప్తకామః యత్ర తత్సత్యస్య పరమం నిధనం. ఆ సత్యం అనేటువంటిది మనలోనే ప్రకాశిస్తూ ఉంది. బాబావారు చెప్పారు, మీలో ఉన్న అహంకారాన్ని తొలగించుకున్నట్లయితే ఆ సత్యప్రకాశాన్ని మీరు దర్శించగలరు అని చెప్పారు. ఈ మంత్రాలు కూడా అదే చెప్తూ ఉన్నాయి. మనలో ఉన్నటువంటి ఆ ఆత్మతేజం, ఆ సత్యస్వరూపానికి అడ్డుగా మనకి బంగారు మూత వంటి అహంకారం అడ్డుగా ఉంది. దాన్ని తొలగించుకున్నప్పుడు ఆ సత్యధర్మ స్వరూపాన్ని మనం దర్శించగలం అని చెప్పి తెలియజేస్తుంది. సద్గురు సాయి పరబ్రహ్మణే నమః.
గణేష్.
అదేంటది ఆపండి. హిరణ్మయేన పాత్రేణ సత్యస్యాపి హితం ముఖం తత్వం పోషాన్న ప్రావృణో సత్యధర్మాయ దృష్టయే ఈశావాస్యమిదం అది దాంట్లో ఆ నీళ్లు తీసి ఆ పూజా ద్రవ్యాల మీద మన మీద అన్నిటి మీద చిలకరించండి. మనం ఇప్పుడు తీసుకున్నటువంటి ఆ గంధం రాసిన దాని ఇట్లా నుంచి ఈశావాస్యమిదం సర్వం యత్కించత్ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీత మా కృతః కస్య స్విద్ధనం కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేచ్ఛతం సమాహ ఏవం త్వయి నాన్యధేతో అస్తి న కర్మ లిప్యతే నరే. అది ఆ నీళ్లు చల్లారా? మనము గణపతి పూజలోకి వెళ్దాం. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గణపతి పూజ అమ్మ.